మా ఊరు ఒక ఐదు వందల గడపలు ఉంటుంది, యాభై వినాయకులు పెట్టారమ్మ. ఈ వీధికి ఒకటి, ఆ వీధికి ఒకటి, అక్కడొకటి, ఇక్కడొకటి, ఇక్కడ ఓ అట్లా కాకుండా ఎంత గొప్ప మనసు ఉంటే అందరూ ఏకమై వరసిద్ధి వినాయకుణ్ణి ఇక్కడ ఏర్పాటు చేసుకొని చివరి రోజు ఆ స్వామిని పూజలు చేసుకొని మళ్ళా ఒక సంవత్సరం వరకు మాకే కష్టం రాకుండా చూసుకోవయ్యా స్వామి అని ఆ స్వామిని వేడుకొని మనస్ఫూర్తిగా స్వామికి పూజలు చేసుకొని మన పిల్లా పాపల క్షేమాన్ని కోరుకొని ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసిన మన గోసి గ్రామ ప్రజలందరికీ, ఈ గ్రామ పెద్దలందరికీ, ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న మహానుభావులందరికీ నా హృదయపూర్వక సవినయ సాష్టాంగ నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ఆ స్వామి సన్నిధిలో భగవంతుని నామస్మరణమ్మ. ఈరోజు మన జన్మలో ఒక గొప్ప రోజు అవుతుంది. అందరూ భోజనం చేసుకుని తొందరగా రాండి, ఈ అవకాశం మళ్ళీ రాదు. స్వామి కరుణించి నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. మీ అందరి ఆదరాభిమానాలు ఒక గంట గంటన్నరే, పెద్దగా మీకు సీరియల్ అయిపోతాయన్న బాధ ఉందా? ఆ సీరియల్ అయిపోతాయన్న ఇబ్బంది ఉందమ్మా? ఏం లేదు కదా. కొంతమంది అక్కడ కూడా కూర్చొని చూస్తుంటారు పాపం, ఏదో అయిపోతుందని. తొమ్మిది గంటలకు అయిపోతుంది. ఎంత అయింది సార్ టైం? తొమ్మిది అయిందా? కావస్తుందా? అయిందా? తొమ్మిది ఇరవై. అమ్మా కరెక్ట్గా పదకొండు గంటలకు ముగుస్తుందమ్మా. ఎందుకంటే నేను మళ్ళీ రేపు గుంటూరు లోపల నాకు పెద్ద కార్యక్రమం ఉంది. ఒకటి ఇరవై నిమిషాలకు నాకు బాసర లోపల కృష్ణా ఎక్స్ప్రెస్ దొరకాలి. అంతవరకు మీ అందరి మనసు లోపల నాకు ఇంత చోటిచ్చి హరికథ విని నన్ను మీ బిడ్డలాగా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ హరికథ ప్రారంభం చేసుకుందాం. నారాయణతే నమో నమో, నారాయణతే నమో నమో, నారాయణతే నమో నమో, నారద సన్నుత నమో నమో, ఓ నారాయణతే నమో నమో, భవ నారద సన్నుత నమో నమో, ఓం నారాయణతే నమో నమో.
మురహర భవహర ముకుంద మాధవ గరుడ గమన పంకజనాభ. మురహర భవహర ముకుంద మాధవ గరుడ గమన పంకజనాభ. పరమ పురుష భవబంధ విమోచన, పరమ పురుష భవబంధ విమోచన నరమృగ శరీర నమో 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 నరమృగ శరీర నమో నమో నారాయణ తే నమో నమో భవనారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో. ఆదిదేవ సకలాగమ పూజిత, ఆదిదేవ సకలాగమ పూజిత యాదవ కుల మోహన రూపా. ఆదిదేవ సకలాగమ పూజిత యాదవ కుల మోహన రూపా. వేదోద్ధర తిరువెంకటనాయక, వేదోద్ధర తిరువెంకటనాయక నాద ప్రియతే నమో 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 నాద ప్రియతే నమో నమో నారాయణ తే నమో నమో భవనారద సన్నుత నమో నమో ఓ నారాయణ తే నమో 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 నమో. ఇందిరారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, నమ పార్వతీపతే హరహర మహాదేవ శంభో శంకర. జై బలో గణేష్ మహారాజ్ కి జై బలో బోసి గ్రామ వరసిద్ధి వినాయక కర్ర విఘ్నేశ్వర స్వామికి. ఆ ముసి ముసి నవ్వులు నవ్వుతూ ఆ బోసి గ్రామంలో ఎంత ముద్దుగున్నాడమ్మా. ఆ? ఒక్కసారి చూస్తే మన పాపాలన్నీ ఎగిరిపోతాయి అమ్మా. ఒకప్పుడు మీరు ఎప్పుడైనా హరికథ చూసారా? ఇట్లా వేషంలో చూసారా ఎప్పుడైనా? మొట్టమొదటి.